Damn it.
ఏంటిటా?
Kundabaddalu కొడతా.
నమస్కారం, Kundabaddalu ప్రేక్షకులకు స్వాగతం. జగన్మోహన్ రెడ్డికి అదానీ ఒక డెడ్లీ వార్నింగ్ ఇచ్చాడు అనే ఒక వార్త అయితే ఇప్పుడు కొంత సోషల్ మీడియాలో కనపడుతోంది. అంటే వాళ్ళిద్దరికి బాహాటంగా ఏమీ చర్చలు జరగలేదు, అదానీ ఏమి ప్ర పత్రికాముఖంగా జగన్మోహన్ రెడ్డికి ఏం చెప్పలేదు. వాళ్ళు వాళ్ళు ఫోన్లు చేసి ఏం మాట్లాడుకున్నారో తెలియదు. కానీ ఇప్పుడు గూగుల్ డేటా సెంటర్ మీద జరుగుతున్న ఈ రగడ మొత్తాన్ని ఏదో రకంగా ఆపాలి అని మరి అదానీ జగన్మోహన్ రెడ్డికి ఫోన్ చేశాడనో, లేకపోతే ఇదిగో ఇలాంటి ఈ వీటి మీద మీ పార్టీ యొక్క పరిస్థితి అయితే నిజంగా బాగోలేదు, వాళ్ళు మాట్లాడుతున్న మాటలు చాలా ఏహ్యకరంగాను చాలా అసహ్యకరంగాను ఉన్నాయి, వాటిని ఆపుకో అని మరి స్వీట్గానే వార్నింగ్ ఇచ్చాడు. ఏం జరిగిందనేది అయితే బయటకి ఏమీ రాలేదు, కానీ ఈ వార్తలు దీని మీద పుకార్లు అయితే వస్తూ ఉన్నాయి. ఇది ఖచ్చితంగా పుకారే. కాకపోతే ఈ గూగుల్ డేటా సెంటర్ మీద అదాని జగన్మోహన్ రెడ్డితో ఎందుకు మాట్లాడాలి? ఏదైనా మాట్లాడితే గిట్టాడితే ఇంతకుముందు చా మనం కుండబద్దల వీడియోలో కూడా నేను చెప్పాను, అదానీకి జగన్మోహన్ రెడ్డి ఒక ఆఫర్ కూడా ఇచ్చాడు అని. ఏది ఏపీ లిక్కర్ స్కాము బాగా ఉధృతంగా నడుస్తున్న సమయంలో గతంలో వీళ్ళకి వీళ్ళకి జరిగిన ఒప్పందం మధ్యలో పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డికి అదానీ ఇచ్చిన ఆ లంచాన్ని తిరిగి ఆయనకి ఇచ్చేటట్టుగాను కేంద్రంలో ఉన్న పెద్దలతోటి సఖ్య సంబంధాలు నడిపి ఈ ఈ లిక్కర్ స్కాము తన దాకా రాకుండా చేయటానికి మాట్లాడుకున్నాడు అనేది అయితే ఒక రకంగా బయటకు వచ్చింది. దాదాపుగా అందులో వాస్తవం ఉందేమో అని అనేటట్టుగానే పరిస్థితులు కనపడ్డాయి. ఎందుకంటే అది జరిగిన దగ్గర నుంచి లిక్కర్ స్కామ్ దూకుడు తగ్గిపోయింది. సిట్టు అన్ని రకాలైన ఆధారాలు తీసుకొస్తున్నప్పటికీ ఆధారాలు కేవలం పత్రికలకు మాత్రమే పరిమితం అవుతూ ఉన్నాయి. మరి ఇక్కడ లీగల్ టీం ఫెయిల్యూర్ ఉందా? సిట్టే ఆ రకంగా వాళ్ళకి లీగల్ టీంకి ఆధారాలు అందించటం లేదా? మరి అలా అందించనివి పేపర్లు వాళ్ళకి లీక్ ఎలా చేస్తూ ఉన్నారు? దాదాపుగా పేపర్లు అయితే చాలా రకాల ఆధారాలు కనపడతా ఉన్నాయి. అందులో కేవలం రాతలతో కనపడేవి కొన్ని ఉన్నట్టయితే అక్కడ అది దొరికిందంట, ఇక్కడ ఇది జప్తు చేశారంట అనే దానికంటే కూడా పదకొండు కోట్ల రూపాయలు బాక్సుల్లో పెట్టబడి బయటకు కనపడ్డాయి. మరి వెంకటేష్ నాయుడు లాంటి వాళ్ళ వీడియోలు అన్నీ కూడా పత్రికా ముఖంగా బయటకు వచ్చాయి. ఇవన్నీ ఈ లిక్కర్ స్కామ్తో సంబంధం ఉన్నవే అనేది అయితే కనపడతానే ఉంది. మరి ఇన్ని జరుగుతున్నప్పటికీ గోవిందప్ప బాలాజీకో, కృష్ణమోహన్ రెడ్డికో, ధనుంజయ రెడ్డికో, దిలీప్కో, లేకపోతే మిథున్ రెడ్డికో బెయిల్ వస్తుంది అని అంటే ఇక అందులో ఏం జరిగి ఉంటుంది అనేది మీరే ఆలోచించుకోవాలి. అంటే జగన్మోహన్ రెడ్డి ఇచ్చి ఇచ్చిన ఆఫరు మరి అదాని ఏమన్నా తీసుకున్నాడా అనేది కనపడుతుంటే, ఈ రోజున ఇప్పుడు ఈ గూగుల్ డేటా సెంటర్ ముఖంగా, అంటే ఇది గతంలో అదానీకి ఈ గూగుల్ డేటా సెంటర్ ఇచ్చినట్టుగాను దాని మీద కొంత ప్రాసెస్ నడిచినట్టుగా కూడా మనకి వార్తలు ఉన్నాయి. అలాంటి ఫోటోలు కూడా కనపడుతున్నాయి. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలోనే ఈ అదానీ గూ డేటా సెంటర్ ఒకటి వైజాగ్లో వస్తుంది, ఫ్రాంక్లిన్ టెంపుల్టన్ అనే కంపెనీ ఇక్కడ పెట్టుబడులు పెడుతుంది అని రెండు రకాలైనవి లులు మాల్ కానీ ఇవన్నీ కూడా ఆ రోజుల్లోనే బాగా తెరపైకి వచ్చాయి. వీటన్నిటి మీద జగన్మోహన్ రెడ్డి అండ్ పార్టీ బాగా ఎక్కువగా ప్రచారం చేసి అన్ని బోగస్ కంపెనీలు అనేటట్టుగా మాట్లాడారు. అదానీ కంపెనీ అనగానే మరి ఇక ఆల్మోస్ట్ ఆల్ ఇండియాలో ఎవరికైనా తెలిసిందే, కేంద్ర ప్రభుత్వంతో వాళ్ళకున్న సఖ్య సంబంధాలు కానీ అన్నీ బాగా తెలిసినాయి అందరికీ. కాకపోతే తాము అధికారంలోకి వచ్చిన తర్వాత అందరూ అలాంటి వాళ్ళ పంచనే చేరతారు. అలాగనే ఇప్పుడు అదానీ గ్రీన్స్కి ఈ రెన్యూబుల్ ఎనర్జీని పర్చేజ్ చేయడానికి ఇచ్చిన కాంట్రాక్ట్లో పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు అదానీ దగ్గర నుంచి ముడుపులు తీసుకున్నాడు అనేది కదా. ఇలాంటిది ఉంటే ఇప్పుడు గూగుల్ డేటా సెంటర్లో కూడా అక్కడ బాగా అవసరమైన విద్యుత్ని రెన్యూబుల్ ఎనర్జీ కోసం పదిహేడు వేల ఐదు వందల కోట్ల రూపాయల కాంట్రాక్టు ఇప్పుడు గూగుల్ దగ్గర సిద్ధంగా ఉంది. ఇందులో ఈ అదానీని గూగుల్ ఈ దీంట్లో కలుపుకోవటంలో డేటా సెంటర్ కోసమనే కాకుండా మరి ఇండియాలో చూసుకున్నట్టయితే ఈ రెన్యూబుల్ ఎనర్జీలో అదానీ టాప్ లెవెల్లో ఉన్నాడు. మరి అలాంటి వాళ్ళకి ఇప్పుడు ఈ పదిహేడు వేల ఐదు వందల కోట్ల రూపాయల అది మొత్తం ఇప్పుడు అదానీ పాలిట అత అతని మరి దీని కింద రావచ్చేమో, వాటాలు ఉండొచ్చేమో, లేదు మొత్తంలో కలిపి ఆ అంత మేరకు వాటాలు ఉండొచ్చేమో. ఎనభై ఎనిమిది వేల కోట్లలో ఈ రెన్యూబుల్ ఎనర్జీది పదిహేడు వేల ఐదు వందల కోట్లు అయితే ఆ మేరకు ఉండొచ్చు అని అనేది ఒక ఊహ అంచనా నడుస్తుంది. అండర్ గ్రౌండ్ ఈ అండర్ సీ కేబులింగ్ దీనికోసం ఎయిర్టెల్, భారతీ ఎయిర్టెల్ని మరి అలాగనే డేటా మెయింటైన్ చేయడానికి వన్ గిగాబైట్ డేటాని డే మెయింటైన్ చేయడానికి ఇప్పుడు పెద్ద సంస్థ వస్తుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తుస్కారంగా తీసి అవతల పారేస్తున్నారు. ఆ ఏముందండి, ఒక రూమ్లో నాలుగు నిలువెత్తు ర్యాకులు పెట్టి అందులో సర్వర్లు పెట్టి వాటికి నట్లు బోల్ట్లు మార్చటమే కదా, నాలుగు వందల ఐదు వందలకి మించి ఉద్యోగాలు రావు అని అమర్నాథ్ మాట్లాడుతూ ఉన్నాడు ఓ పక్కన. ఈ నేమ్ మేం పెట్టిన చేపలు రొయ్యలు మారు మార్టుల కంటే ఈ డేటా సెంటర్ పెద్ద గొప్పదా ఏంది అని రోజా కూడా ఓ పక్కన మాట్లాడుతుంటే చిర్రెత్తుకొచ్చేసింది అదానీకి అనేది ఇక్కడ ఒక వార్త అయితే కనపడుతోంది. నిజంగానే మరి జగన్మోహన్ రెడ్డికి అదానీకి ఫోన్ లెవెల్లో సంభాషణ నడిచే అవకాశం అయితే ఖచ్చితంగా కనపడతా ఉంది. అందున ఇప్పుడు గూగుల్ లాంటి ప్రతిష్టాత్మక సంస్థతోటి కలిసి ఆయన వ్యాపారాలు చేస్తుంటే ఇప్పుడు అమెరికాలో పెట్టబడిన కేసులు కానీ వీటన్నిటి నుంచి కానీ కొంత ఊరట పొందే అవకాశమో లేకపోతే వేరే ఏదైనా జరిగే అవకాశం ఉంటుంది. దాంతోపాటుగా ఆయన ఒక పారిశ్రామికవేత్త, ఓ పెద్ద సంస్థతోటి కలిపి భారతదేశంలో ఇలాంటి ఒకటి పెట్టడం ఈ ప్రపంచంలోనే చాలా అతిపెద్ద ప్రాజెక్టుగా పరిగణించబడుతోంది ఇది. భారతదేశంలో అయితే డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్, ఫారెన్ ఇన్వెస్ట్మెంట్ వచ్చిన అతిపెద్ద ప్రాజెక్టు ఇదేను. ఇలాంటి దాంట్లో భాగం అయితే అదానీ షేర్లు కూడా ఏ రకంగా పెరుగుతాయి, అదానీ కంపెనీల వాల్యూ కూడా ఏ రకంగా పెరుగుతుంది అనేది. అంటే ఇప్పుడు అదానీకి ఒక క్రెడిబిలిటీ అనేది ఇంకా బాగా ఎక్కువ బిల్డ్ అవుతుంది. అంటే అదానీకి ఫస్ట్లో ఉన్న క్రెడిబిలిటీ ఆ తర్వాత బాగా తగ్గిపోయి ఇలాంటి కేసులన్నీ బయటకు రావటం కానీ, మోడీకి అదానీకి మధ్య ఉన్న బంధంతో అదానీకి అంతా దోచిపెడుతున్నారు అనేది కానీ, లేకపోతే ఓ పక్క నుంచి సొరేన్ సొరెస్ చేసిన కొన్ని ప్రయత్నాలు ఈ అదానీ దగ్గర ఉన్న లూప్ హోల్స్ని మొత్తం తీసి బయటపెట్టి ఇలాంటి పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలందరినీ వాళ్ళు ఎక్కడో చోట, అంటే తప్పు చెయ్యంది ఎవరు ఇరికించలేరు అనుకోండి, కాకపోతే మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయితే తప్పు వాళ్లే చేపించి మరి దాన్ని ఎదుటోళ్ళ మీద పండేయగలరు. అలాంటిది ఏదన్నా జరిగి ఇప్పుడు అదానీకి దెబ్బ తగిలితే అదానీ ఊరుకుంటాడా? జగన్మోహన్ రెడ్డితో ఖచ్చితంగా మాట్లాడే ఉంటాడు. గట్టిగా వార్నింగ్ అని కాకపోయినా చూసుకో అబ్బాయి, కనీసంలో కనీసం మీ వాళ్ళని నువ్వైనా ఆపుకోవాల్సిందే. ఇలాంటి వాటన్నిటిని మనం ఎక్కువగా ఈ మాట్లాడి దాని మీద మనం పరువు పోగొట్టుకోవటం కంటే సామరస్యంగా దాన్ని యాక్సెప్ట్ చేసేయటం బెటరు. అలాంటి యాక్సెప్ట్ చేస్తే రేపు మళ్ళీ మీ మీద ప్రజల్లో ఏదైనా కొంచెం మన్నన పొంది రేపు అధికారంలోకి వచ్చినప్పుడు మీకు కూడా వాళ్ళు తోడుగా ఉంటారు. గతంలో నువ్వు ఎటు డేటా సెంటర్ ఇవ్వలేదు మాకు, ఆ డేటా సెంటర్ కింద మాకు కేటాయించాల్సిన భూములను కానీ ఇప్పుడు ఇలాగనే ఈ కేటాయించాల్సిన నీరు వీటి గురించి ఏటి గురించి మాట్లాడలేదు. కాకపోతే ఇండస్ట్రియల్ సమ్మిట్ పెట్టినప్పుడు అదానీ చేత కొంత ఖర్చు పెట్టి ఎంఓయూలు, ఈ డేటా సెంటర్ కోసం ఖర్చు పెట్టి కొన్ని ఒక ఎంఓయూ చేసుకొని అక్కడ ఒక పెద్ద తతంగం నడపటం, వీటన్నిటితోటి అదానీ పరువు కూడా పోయింది. ఏదన్నా స్టార్ట్ చేసి ప్రాజెక్ట్ స్టార్ట్ అవ్వకపోతే అదానీ పరువు ఉంటుందా? అందుకోసమని జగన్మోహన్ రెడ్డికి అదానీ ఒక వార్నింగ్ ఇచ్చాడు అనేది అయితే కొంత నమ్మేటట్టుగానే కనిపిస్తూ ఉంది. ఇదే ఈరోజు kundabaddalu.